महबूबा मैं तेरी महबूबा।
హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకటి కొరియర్ వచ్చేదని అనమాట. అది కూడా అదంటే నాది కాదు, ఇంకా మా పైన ఉన్న వాళ్ళది. మేడం వాళ్ళైతే ఇంకా వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోయారు కాబట్టి నన్నైతే తీసుకోమన్నారు. అది వచ్చేసి స్మార్ట్ వాచ్ అంట. ఒకసారి ఓపెన్ చేసి చూపించమని చెప్పేసి వీడియో తీసుకోమన్నారు. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే వీడియో, ఎందుకంటే మనకు స్మార్ట్ వాచ్ కదా బుక్ చేసింది, ఇంకా అది ఏదైనా డ్యామేజెస్ ఉన్నా కూడా వెంటనే మళ్ళీ రిటర్న్ పెట్టొచ్చు అని చెప్పేసి ఇంకా వాళ్ళ ముందే ఓపెన్ చేస్తే బెటర్ అని చెప్పేసి తనైతే అలా చెప్పిందనమాట. సో అందుకో నాకు కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఓపెన్ చేసి వీడియో అయితే తీస్తాను, ఇక కొంచెం యూజ్ అవుతుంది అని చెప్పేసి మీకు కూడా పెడుతున్నాను, చూసేయండి.
సో ఇంక ఇక్కడ కొరియర్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నేను బయటకి అయితే వచ్చేసాను. ఇంకా ఎందుకైనా మంచిది వీడియో తీస్తే బెటర్ కదా వాళ్ళు ఉన్నప్పుడే. ఇంకా అలా వీడియో తీయడం వల్ల ఏంటంటే మనకు ఏదైనా డ్యామేజ్ ఉన్నా కూడా వెంటనే మనం రిటర్న్ పెట్టవచ్చు, మళ్ళీ మన దగ్గర పోకుండా ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే వీడియో తీస్తున్నాను. ఇంకా తనను కూడా వీడియో తీసుకుంటానని చెప్పేసి అంటే తను కూడా తీసుకోండి మేడం నో ప్రాబ్లం అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీశాను. ఇంకా తను కూడా ఓపెన్ చేసి అంతా కూడా చూపెట్టారు. ఇంకా చార్జర్ వస్తుంది, అలాగే ఇలా బెల్ట్ ఉంటుంది, ఇంకా ఇదైతే వాచ్ అని చెప్పేసి ఇంకా తనైతే చెప్పగానే ఇంకా నేను చూసేసి మళ్ళీ ఇంకా అందులోనే పెట్టేయమని చెప్పేసి అంటే తనైతే అందులోనే పెట్టేసి ఇస్తున్నాడు అనమాట. ఇంకా నేను లోపలికి వచ్చాక కూడా మళ్ళీ ఫుల్గా మళ్ళీ వీడియో తీస్తాను చూడండి. ఈ స్మార్ట్ వాచ్ అయితే చాలా బాగుంది. ఇంకా నాకు వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి కొరియర్ వాళ్ళు మామూలుగా తెలిసిన వాళ్ళే ఉంటారు, అందుకోసమై కొంచెం వాళ్ళైతే ఫ్రెండ్లీగా మాట్లాడతారనమాట, అక్క అక్క అంటూ. ఇంకా నేను కూడా తీసుకొని అయితే ఇంకా లోపలికి వచ్చాను. ఫుల్గా తీస్తాను చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఇంకా కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. Okay friends.
సో ఇక్కడ ఓపెన్ చేసి చూసారు కదా, ఇంకా చాలా బాగుంది వాచ్ అయితే. ఇంక ఇక్కడ ఛార్జింగ్ కూడా పెట్టేసి ఒకసారి చెక్ చేయమని చెప్పేసి అన్నారనమాట. అందుకోసం అయితే ఇంకా ఛార్జింగ్ పెడదామని ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా తీస్తున్నాను. ఛార్జర్ అలాగే ఫోన్ కూడా తీసేసి ఫోన్ మీద ఉన్న స్టిక్కర్ కూడా తీసేసి పనిచేస్తుందా లేదా అని చెప్పేసి ఈ కనెక్టర్కి అయితే ఛార్జర్ పెట్టేసి ఇంక ఇక్కడ చూస్తున్నాను. అది మీకు కూడా చూపిస్తాను చూడండి. కలర్ అయితే బాగుందన్నమాట, వాచ్ కలర్ చూసారా. ఇంక ఇక్కడ పెట్టేసి వాచ్ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ పైన స్టిక్కర్ వచ్చింది, అది కూడా తీసేసి ఇంకా ఛార్జ్ అవుతుందా లేదా అని చెప్పేసి ఛార్జింగ్ పెట్టేసి చూశాను. ఓకే, ఏ డ్యామేజెస్ ఏం లేవన్నమాట. చాలా బాగుంది వాచ్ అయితే. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చూసారా, ఇక్కడ ఓపెన్ చేశాను. ఇంకా చూసారా, ఆన్ చేస్తున్నాను. చూసారా, ఆన్ అయింది. ఇంకా ఛార్జింగ్ అయితే పెట్టేస్తాను. సో అంతా ఓకే అన్నమాట. ఇంకా వాళ్ళకైతే చెప్పేశాను అంతా బాగుంది, ఓకే ఛార్జింగ్ కూడా పెట్టాను, ఇంకా బాగా పనిచేస్తుందని చెప్పేసి చెప్పాను అనమాట. చూసారా, అలా అయితే ఛార్జింగ్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలానే వదిలేసాను అనమాట. సో బ్లాగ్ అయితే ఇదండి. బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.